మనము ఎవరికి దాసులై ఉంటామో వారి అధికారం క్రింద మనకు లో మనం లోబడాలి, లోబడతాం. మనం ఎవరికి బానిసలుగా ఉంటామో వారు మన మీద అధికారాన్ని చలాయిస్తారు. ప్రభునందు ప్రియులారా, ఇక్కడ వాక్యం ఏమని సెలవిస్తుందంటే, ఆయన మనల్ని అంధకార సంబంధమైన అధికారము నుండి విడుదల కలగచేశాడు. అంధకార సంబంధమైన అధికారం మనము జ్ఞాపకం చేసుకున్నట్లయితే, పాపానికి దాసులమై ఉండి మనము దేవునికి దూరస్తులమై సాతాను అధికారము క్రింద మనము జీవించినటువంటి వారు. మన అధికారి మంచివాడైతే మనకు మేలు కలుగుతుంది. మన అధికారి చెడ్డవాడైతే మనకు నష్టం కలుగుతుంది. బైబిల్ గ్రంథంలో మనము జ్ఞాపకం చేసుకుంటే, ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశానికి వెళ్ళి అక్కడ నివసించి స్థిరపడి బహుగా విస్తరించిన తర్వాత అక్కడ యోసేపును ఎరుగని కొత్త రాజు ఒక ఫరో వస్తాడు. ఆ ఫరో కఠినుడు. ఆ ఫరో ఆ ఇశ్రాయేలు ప్రజల పట్ల వారు ఎదుగుట ఆయన ఓర్వలేక వారిని అంతం చేయాలని వారి మీద ఆయన కఠిన దాస్యత్వం చేయించుకున్నాడు. నిజమే కదా, ఒక రాజు లేదా ఒక అధికారి మంచిగా లేకపోతే, ఒక అధికారి దయ లేకపోతే ప్రజలు ఎంత కష్టపడతారో. భయంకరమైనటువంటి బానిస పనులు చేస్తూ నలిగిపోతూ వారు సొమ్మసిల్లిపోయారు, కృంగిపోయారు, నలిగిపోయారు ఆ ఫరో చేతిలో. అంతకంటే దుర్మార్గుడు సాతాను, అంతకంటే కఠినాత్ముడు, పాపముల చేత పాపము చేసి వానికి మనము బానిసలుగా మారినప్పుడు, వాని దాసత్వము కిందికి పాప దాసులమైనప్పుడు సాతాను మానవుణ్ణి బహుగా బహుగా నాశనము చేయాలని చూసేటువంటి వాడు. ఈ శరీరాన్ని పాడు చేస్తాడు, తర్వాత మన ఆత్మను నిత్య నాశనం అనే నరకానికి తీసుకొని వెళ్తాడు. పాప సంబంధమైన అధికారం క్రింద ఉన్నప్పుడు ఎంతటి నీచమైన పని అయినా వాడు చేపిస్తాడు. ఎంతటి మనకు అపాయం కలిగించే పనులను మన చేతనే వాడు చేపిస్తాడు. ఎంతో భయంకరమైన సాతాను చేతిలో ఒక వ్యక్తి చిక్కుకుపోయాడంటే ఆ వ్యక్తి జీవితము తుదకు నాశనానికే చేరుతుంది. అయితే దేవునికి స్తోత్రం, ఈ ఉదయకాల సమయంలో ప్రభు వాక్యం సెలవిస్తుంది, ఆయన మనలను అంధకార సంబంధమైన అధికారము నుండి విడిపించాడు. సాతాను అధికారము నుంచి మనల్ని విడిపించాడు. ఎలా విడిపించాడు అంటే మనందరికీ పరిచయమైనటువంటి వాక్యమే. ఎలా విడిపించాడు అంటే, ఇదిగో విమోచన క్రయధనముగా ఆయన తన ప్రాణమును అర్పించి మనలను విడిపించాడు. ఆయన రక్తమును చిందించి మనలను విడిపించాడు. ప్రభునందు ప్రియులారా, ప్రభు విడిపించకపోతే ఇదిగో మనకు మంచి జీవితము లేదు. ప్రభు మనకు విడిపించకపోతే మనకు పరిశుద్ధత లేదు, మనకు నీతి లేదు, మనకు పరలోక రాజ్యములో స్థానము లేదు. ప్రభు మనల్ని విడిపించకపోతే ఇదిగో ఆరని అగ్నిగుండం, నిత్య నాశనమే మనకు పొంచి ఉంది ప్రియులారా. కనుక ఉదయకాల సమయంలో మనం దేవునికి ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి, ఎంతగానో మనం ఆయనను ఘనపరచాలి, ఎంతగానో ఆయనను మనము మహిమపరచాలి. ఎందుకు అంటే ఇదిగో సాతాను అధికారము నుండి మనలను విడిపించాడు. సాతాను అధికారము నుండి మనలను విడిపించాడు. ఈరోజు సాతాను అధికారం కింద మనం లేము. ఈరోజు మనము ఆ దుష్టుని చెప్పు చేతల్లో మనం లేము. సంపూర్ణ విడుదలను దేవుడు మనకు అనుగ్రహించాడు ప్రియులారా. అంధకార సంబంధమైన అధికారము నుండి విడుదల చేశాడు దేవుడు.
ఇంకా మన యజమాని సాతాను కాదు, ఇక మన అధికారి, మనం సాతాను అధికారం కింద లేము. ఇదిగో పరిశుద్ధుడైన, నీతిమంతుడైన, ప్రేమ కలిగిన, దయ కలిగిన, సర్వశక్తి కలిగిన ప్రభు అయిన యేసు క్రీస్తు మన అధికారిగా ఇప్పుడున్నాడు. ఆయన దయ కలిగిన వాడు, ఆయన ప్రేమ కలిగిన వాడు, ఆయన కృప కలిగిన వాడు, ఆయన కనికరము చూపే దేవుడు, ఆయన గాయములు మాన్పే దేవుడు, ఆయన కన్నీటిని తుడిచే దేవుడు, ఆయన స్వస్థపరిచే దేవుడు, ఆయన దీవించే దేవుడు, కృపనిచ్చే దేవుడు. ఇదిగో అట్టి దయగలిగిన ప్రభువు దగ్గరికి ప్రభు బిడ్డలుగా ఈరోజు మనం మార్చబడ్డాం. ఈ ధన్యత మనము గ్రహించవలసినటువంటి వారమై ఉన్నాం ప్రియులారా. అంధకార సంబంధమైన అధికారంని విడుదల చేశాడు. విడుదల చేసి తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులుగా చేశాడు. మనకు విడుదల దొరికింది చీకటి నుంచి, మనకు విడుదల దొరికింది సాతాను అధికారము నుంచి. అయితే ఈరోజు ఆయన కుమారుని యొక్క ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క రాజ్య నివాసులుగా దేవుడు మనలను చేశాడు ప్రియులారా. తర్వాత మనం జ్ఞాపకం చేసుకుంటాం పద్నాలుగవ వచనంలో, ఆ కుమారుని యందు మనకు విమోచనము అనగా మా అనగా పాప క్షమాపణ కలుగుచున్నది. ఆ కుమారుని యందు మనకు విమోచన, ఆ కుమారుని యందు మనకు పాప క్షమాపణ కలిగింది. పాప క్షమాపణ కలుగజేశాడు యేసు ప్రభు. పాపము చేయించి, వినండి జాగ్రత్తగా, పాపము చేయించి శిక్షకు పాత్రులయ్యేటట్టు చేసేవాడు సాతాను. పాపము క్షమించి శిక్ష నుండి తప్పించేవాడు దేవుడు. అర్థమైందా ఈ మాట? మీకు ఇంకో మాట జ్ఞాపకం చేస్తాను చూడండి. ఎఫెసీలకు రాసిన పత్రిక త్రిప్పండి. ఎఫెసీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం రెండు రెండు చదవండి ఎవరైనా.
మీరు వాటిని చేయుచు
మీరు వాటిని చేయుచు
వాయుమండల సంబంధమైన
వాయుమండల సంబంధమైన అధిపతిని అనగా
అధిపతిని, అనగా అవి అవిధేయులైన వారిని
అవిధేయులైన వారిని
ఇప్పుడు ప్రేరేపించు శక్తిని
ఇప్పుడు ప్రేరేపించు శక్తికి
శక్తికి అధిపతిని అనుసరించి
అధిపతిని అనుసరించి ఈ ప్రపంచ ధర్మం చొప్పున మునుపు నడుచుకుంటిరి.
ఈ ప్రపంచ ధర్మం
అర్థమైందా ఈ మాట?
అవిధేయులను ప్రేరేపించేవాడు, పాపము చేయడానికి ప్రేరేపించేవాడు, పాపము చేయడానికి ప్రేరేపించేవాడు, పాపము చేయించేవాడు సాతాను. పాపము చేయిస్తాడు, ప్రేరేపిస్తాడు. ప్రేరేపించి పాపము చేసి మనల్ని ఉగ్రత పాత్రులుగా చేస్తాడు. దైవోగ్రతకు మనం పాత్రులయ్యేటువంటి వారిగా మనల్ని నాశనానికి సాతాను నడిపిస్తాడు. ప్రియులారా, సాతాను పాపము చేయిస్తాడు, సాతాను ఉగ్రతకు పాత్రులుగా చేస్తాడు. వాడు దుష్టుడు. ఆ దుష్టుని అధికారం కింద ఉన్నాం మనము. అయితే ఈరోజు విడిపించబడి యేసయ్య అధికారం కిందకి వచ్చాం. ఈ యేసు ప్రభువు పాపములను క్షమించేవాడు. యేసు ప్రభువు శిక్షను తాను భరించి మనల్ని విడిపించినటువంటి వాడు. ఏ అధికారి మేలంటారు? సాతాను అధికారం కింద ఉండడం మేలా, లేకపోతే ప్రభు అయిన యేసుక్రీస్తు అధికారం క్రింద ఉండటం మేలా? చాలా మంది అజ్ఞానముగా అనేకులు అంధకార సంబంధమైన అధికారం క్రింద ఇదే మంచిది, ఇదే సుఖము, ఇదే మేలు అనుకుంటూ, ఇదిగో ప్రియులారా, దాని వలన కలిగే పర్యవసనాన్ని తెలియక, ఇదిగో తెలిసి కూడా కొందరు ఆ దుష్టుని సంబంధులుగా బ్రతుకుతున్నారు. దేవునికి స్తోత్రం. ఈరోజు దేవుడు మనకు విడుదల అనుగ్రహించాడు. ఎక్కడి నుంచి చెప్పండి? సాతాను అధికారము నుంచి మనకు విడుదలనిచ్చాడు, తన నివాసులుగా చేశాడు. ఆ ప్రభువు చూడండి, ఆ ప్రభు ఎంతటి వాడు, ఆ ప్రభు ఎవరో ఇక్కడ చదువుతున్నాం. ఆ ప్రభు చదవండి, ఆయన అదృశ్య దేవుని స్వరూపి. ఆ ప్రభు ఎవరు అనుకున్నారు? యేసు ప్రభు పరలోకా నుంచి ఈ లోకానికి దిగి వచ్చి ప్రాణం అర్పించి సజీవుడై తిరిగి లేచిన ఆ యేసు ప్రభు ఎవరు అంటే వాక్యం సెలవిస్తుంది, ఆయన అదృశ్య దేవుని స్వరూపం. అదృశ్య దేవుని స్వరూపం, దేవుని స్వరూపి, దేవుడు దేవుడు. తర్వాత చదువుతున్న సర్వ సృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు. క్రీస్తునందు ప్రియులారా, ఆ దేవుడు ఆ దేవుడు దేవుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు మనలను విడిపించాడు, విమోచించాడు, మనకు రక్షణను అనుగ్రహించాడు.
ఆ ప్రభు అధికారం క్రింద ఆ దేవుని దేవుని దాసులుగా మనం ఉండాలి. కానీ పాపానికి దాసులుగా మనం ఉండకూడదు. దేవుని బిడ్డలుగా మనం ఉండాలి, కానీ సాతాను బిడ్డలుగా మనము ఉండకూడదు అనేదే దేవుని చిత్తం. దేవునికి స్తోత్రం. ఇంత గొప్ప రక్షణను, విడుదలను దేవుడు మనకు అనుగ్రహించాడు. మనలను ప్రేమించిన దేవుడు, మనల్ని విమోచించిన దేవుడు మనల్ని తన స్వరూపములోనికి మార్చుకున్నాడు. అలా ఎలా చేశాడు అంటే, ఇదిగో మీరు ఇంతకాలం సాతాను అధికారం కింద ఉన్నారు, ఏదో నేను మిమ్మల్ని రక్షించినాను ఇంకా మీరు అని తక్కువ చేసే స్థితిలో దేవుడు మనల్ని చూడడం లేదు. ఎలా పెట్టాడంట మనల్ని దేవుడు, ఎలా మార్చుకున్నాడంట చదువుదాం అదే వచనంలో. వినండి. సాతాను అధికారం క్రింద ఉండి, అంధకార సంబంధమైన అధికారం కింద ఉండి భ్రష్టులమై నాశనానికి గురి అయిన మనలను, చెడిపోయిన మనలను, దూరస్తులైన మనలను యేసయ్య విడిపించి విడిపించి మనల్ని ఏ విధముగా ఆయన తీర్చిదిద్దాడో కింది వచనాల్లో మనం చదువుతాం. ఇరవై ఒకటి నుంచి చదువుదాం. ఇరవై ఒకటవ వచనం నుంచి. అదే కొలసీలకు రాసిన
గతకాలమందు
మరియు గతకాలమందు దేవునికి దూరస్తులును మీ దుష్క్రియల వలన మీ మనస్సులో విరోధ భావము గలవారై ఉండిన మిమ్మును కూడా, అంటే మనల్ని కూడా తన సన్నిధిని తన సన్నిధిని పరిశుద్ధులుగాను నిర్దోషులుగాను నిరపరాధులుగాను నిలువబెట్టుటకు ఆయన మాంసయుక్తమైన దేహమందు మరణము వలన ఇప్పుడు మిమ్మును సమాధానపరచెను సమాధానపరచెను. ఎలా మనల్ని తీర్చిదిద్దాడు యేసు ప్రభువు? ఏమని వాక్యం సెలవిస్తుంది? దైవ గ్రంథం ఏమని సెలవిస్తుంది? ఏమని సెలవిస్తుంది? తన సన్నిధిని తన సన్నిధిని పరిశుద్ధులుగా పరిశుద్ధులుగా. ఇదిగో యేసు క్రీస్తు ప్రభు సాతాను చెర నుండి విడిపించి, వాని అధికారం నుండి విడిపించి, అపవిత్రులమైన మనలను, దోషులమైన మనలను, దుర్మార్గులమైన మనలను, నీచులైన మనలను ఎలా మార్చాడంట? పరిశుద్ధులుగా. పరిశుద్ధులుగా. మనం పరిశుద్ధులము కాదు, మనం పాపులము. పాపము చేసి ప్రతివాడు దేవుని ఆజ్ఞను అతిక్రమించి పాపము చేసి పాపిగా మార్చబడ్డాడు. ఇదిగో పాపులైన మనలను యేసు ప్రభు పరిశుద్ధులుగా మార్చాడు. తర్వాత ఏం చేశాడు? మనం నేరము చేసిన వారము, ఇదిగో ఆయన నిర్దోషులుగా మార్చాడు. నిరపరాధులుగా నిరపరాధులుగా నిలవబెట్టుటకు ఆయన ప్రాణం పెట్టాడు మన కోసం. ప్రాణం అర్పించాడు ప్రియులు. ప్రాణం అర్పించి మనలను సమాధానపరిచెను అని చదువుతున్నాం. దేవునికి స్తోత్రం. ఈరోజు దేవుని దృష్టిలో, దేవుని దృష్టిలో వినండి వినండి, దేవుని దృష్టిలో నీవు పరిశుద్ధునివి. నీవు చెప్పండి పరిశుద్ధునివి, నీవు నిర్దోషివి, నీవు నిరపరాధివి. ఆ రీతిగా నిన్ను దేవుడు తీర్చిదిద్దాడు. అటువంటి గొప్ప రక్షణను దేవుడు మనకి ఇవ్వడం కోసము ఆయన మరణించాడు. ఆయన మరణించాడు. ఆయన మరణించుట వలన మనల్ని సమాధానపరిచాడు ప్రియులారా. కాబట్టి మనము ప్రభు ఎంత గొప్పవాడో చూసాం, మన స్థితి ఏమిటో చూసాం, దేవుడు మనకిచ్చిన స్థితిని చూసాం. మునుపు మన స్థితి ఎలాంటిది? సాతాను అధికారం క్రింద ఉండి, వాని కింద బానిసలుగా ఉండి, చేయరాని కార్యములు చేయిచు, శాంతి లేకుండా, సమాధానము లేకుండా, నెమ్మది లేకుండా నాశనమునకు గురైనటువంటి వారము, నిత్య నరక పాతులైనటువంటి వారం. అది మన స్థితి, మొదటి స్థితి. మన నవీన స్థితి ఎలా ఉంది? ఎలా మార్చాడు? మన నవీన స్థితి ఏమిటి చెప్పండి? మన నవీన స్థితిని దేవుడు ఎలా మార్చాడు? నిరపరాధులుగా, పరిశుద్ధులుగా, నిర్దోషులుగా, నిరపరాధులుగా దేవుడు మార్చివేశాడు ప్రియులారా. మనం మొదటి స్థితిని చూసాం. ఈరోజు నవీన స్థితిని, ప్రస్తుత స్థితి దేవుడు కలగ ఆ దేవుని స్థితి, ఆ ప్రభువు స్థితి ఏమిటో చదివాం కదా. ఆయన ఎవరు చెప్పండి? ఆ ప్రభు ఎవరు? అదృశ్య దేవుని స్వరూపి.
అదృశ్య దేవుని స్వరూపి. మానవుని ఈ నేత్రములతో, ఈ దేహముతో దేవుణ్ణి చూచు ఏ నరుడు కూడా బ్రతకలేడు. మనము ఇప్పుడు మన కళ్ళ ఎదురుగా ఆ కనిపించే ఆ సూర్యుడిని కొంచెం చూసినామంటే కళ్ళల్లో ఇంకా కనపరావు, ఏం చూసినా కనపరావు, చీకటి అయిపోతుంది. దేవుడు కలుగజేసిన ఒక సూర్యగోళాన్ని చూడడానికే నీ కండ్లు కొంచెం చూస్తే ఇంకా మిగతాది ఏం చూడలేవు అనమాట, కళ్ళు పోతాయి. అప్పుడప్పుడు చెప్తుంటారు, సూర్యగ్రహణం వచ్చినప్పుడు సూర్యుని కిరణాలంట డైరెక్ట్గా పడతాయి, ఏదో చెప్ పడితే అప్పుడు చూస్తే కళ్ళు పోతాయంట అంటుంటారు కదా. అని ఏం చేస్తారు, అద్దానికి మసి రుద్ది దాంట్లో పెట్టి చూస్తా అంటారు. సూర్యున్నే చూడలేమే, సూర్యుని కలగజేసిన దేవుణ్ణి చూడగలుగుతామా? చూసి బ్రతుకుతామా? ఆ కనిపించని అదృశ్య దేవుడు, సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే నివసించుచు అమరత్వము కలిగిన దేవుడు, ఆ దేవుని స్వరూపి, ఆ దేవుని స్వరూపి యేసు ప్రభు. ఆ దేవుని స్వరూపమే యేసు ప్రభు. ఆయన దేవుడు, దేవుని స్వరూపి, సర్వ సృష్టికి ఆది సంభూతుడు. ప్రభునందు ప్రియులారా, ఎంత ధన్యులం ఈ ఉదయకాల సమయంలో. ఈరోజు ప్రభు వస్తే, ఈరోజు ప్రభు వస్తే, ఈ క్షణమే వస్తే దేవునికి స్తోత్రం. నిర్దోషులుగా, పరిశుద్ధులుగా, నిరపరాధులుగా చేసిన యేసు ప్రభు కన్యకగా, వధువు సంఘముగా మనల్ని ఈ క్షణమే తీసుకొని తన రాజ్యంలో చేర్చుకుంటాడు. ప్రభు రాకడ ఆలస్యమే. ఒకవేళ మన మన పోకడ ఈ రోజే అనుకోండి, ఈ రోజే మనం మన జీవిత కాలం స్టాప్ అనుకోండి, భయపడాల్సిన అవసరం లేదు. ప్రభు చెంతకు మనము వెళ్తాము. మానవుని ఆయుష్ అంట నీటి మీద బుడగ లాంటిదంట. నీళ్ళ మీద బుడగలు ఎంతసేపు ఉంటాయి? గ్యారంటీ ఒక రెండు నిమిషాలు ఇస్తారా? నీళ్ళ మీద మీరు నీళ్ళు పట్టుకుంటుంటారు కదా, అప్పుడు బుడగలు వస్తుంటాయి బిందెలలో. ఆ బుడగకు ఎన్ని నిమిషాలు గ్యారంటీ ఇస్తారు మీరు? ఒక నిమిషం ఇస్తారా? అర నిమిషం ఇస్తారా?
చెప్పలేం. అది అర్ధ నిమిషం ఉంటుందో, రెండు సెకండ్లు ఉంటుందో, మూడు సెకండ్లు ఉంటుందో, ఎప్పుడు పోతాదో పోతుంది. అట్లాంటిది మన బ్రతుకు, అటువంటిది మన బ్రతుకు. కనుక ప్రియులారా, నీటి మీద బుడగ లాంటి జీవితం, ఎప్పుడు పోతామో తెలియదు, ఎప్పుడు పోతామో తెలియదు. అటువంటి మనకు ఒక గ్యారంటీని ఇచ్చినాడు యేసు ప్రభు. ఒక గ్యారంటీ ఇచ్చాడు. ఇదిగో నువ్వు ఎప్పుడు ఎప్పుడు పోతాదో, ఎప్పుడు ఊడిపోతుందో ఉంటుందో తెలియని ఈ బ్రతుకుకు యేసు ప్రభు ఒక గ్యారంటీ ఇచ్చాడు. ఏమిటి ఆ గ్యారంటీ అంటే, నిన్ను శాశ్వతమైన నా నిత్య రాజ్యములో నిన్ను చేర్చుకుంటాను, స్థిరమైన ఆ నిత్య సంతోష జీవితాన్ని ఇస్తానని దేవుడు వాగ్దానం చేశాడు. ఈ గ్యారంటీ లేని జీవితంలో యేసయ్య లేకపోతే యేసయ్య లేకపోతే ఇదిగో నిత్య నాశనకరమైన బ్రతుకులు ఉన్నాయి. కాబట్టి మనం ఏం చేయమని వాక్యం సెలవిస్తుంది చదువుదాం. ఇంకా ఈ మాట చదివి ఆరాధనలోకి వెళ్దాం. ఒకటి ఇరవై మూడు చదవండి అక్క. ఒకటి ఇరవై మూడు. పునాది మీద కట్టబడిన వారై స్థిరముగా ఉండి మీరు విన్నట్టు ఆకాశము క్రింద ఉన్న సమస్త సృష్టికి ప్రకటింపబడినట్టు ఈ సువార్త వలన కలుగు నిరీక్షణ నుండి తొలగిపోక విశ్వాసమందు నిలిచి ఉండిన యెడల ఇది మీకు కలుగును, ఇది మీకు కలుగును, ఇది మీకు కలుగును. మనం ఏం చేయమంటున్నాడు దేవుడు? ఏమంటున్నాడు? పునాది మీద కట్టబడిన వారై స్థిరముగా ఉండి, స్థిరముగా ఉండాలి. ఎక్కడ స్థిరంగా ఉండాలి? ప్రభువులో, ప్రభువులో సన్నిధిలో స్థిరముగా నిలిచి మీరు విన్నట్టు ఆకాశము క్రింద సమస్త సృష్టికి ప్రకటింపబడినట్టు ఈ సువార్త వలన కలుగు నిరీక్షణ నుండి తొలగిపోక, తొలగిపోక విశ్వాసమందు నిలిచి ఉండిన ఇది మీకు కలుగును. సువార్త సారాంశం ఏమిటి? సువార్త వలన నిరీక్షణ ఏమిటో తెలుసా మీకు? సువార్త వలన కలిగే నిరీక్షణ తెలుసా తెలియదా? సువార్త ఏమని చెప్తారు? ఏమని చెప్పింటే యేసుప్రభుని నమ్ముకున్నారు మీరు? రోగాలు పోతాయంటే నమ్ముకున్నారా? ఉద్యోగాలు వస్తాయంటే నమ్ముకున్నారా? ఏం చెప్పింటే నమ్ముకున్నారు యేసుప్రభువును?
ఇదిగో నిత్య నాశనం ఉంది, పాపం వల్ల వచ్చే జీతం మరణము. ఆ నరకం తప్పించి యేసు ప్రభు పరలోక రాజ్యం ఇస్తాడు. ఆయన మనల్ని తీసుకుపోవడానికి ఆ పరలోకం నుంచి దిగి వస్తున్నాడు. ఆయన వచ్చినప్పుడు ఎవరైతే యేసు రక్ మారు మనస్సు పొంది బాప్తిసం తీసుకొని పాప క్షమాపణ పొందుకొని ఆయన రక్తంలో కడగబడి ఎవరైతే నీతిమంతులుగా తీర్చబడి ఉంటారో వాళ్ళను ఆ నిత్య రాజ్యంలోనికి తీసుకొని వెళ్తాను అని దేవుడు చెప్పాడు. ఆ మాటలు విని రక్షణ పొందినాం. నిరీక్షణ ఏమిటి? దేనికోసం ఎదురు చూస్తున్నాం? ప్రభు రాక కోసం ఎదురు చూస్తున్నాం. దేనికోసం ఎదురు చూస్తున్నాం? ఆ పునాదులు కలిగిన పట్టణము కోసము ఎదురు చూస్తున్నాం. నువ్వు స్థిరపడాలి. దేంట్లో స్థిరపడాలి? ఈ నిరీక్షణలో స్థిరపడాలి. ఇదిగో శాశ్వతము, శాశ్వతమైనది పరలోకమే, శాశ్వతమైనది ప్రభువే, శాశ్వతమైనది దేవుడే. ఇది కాదు శాశ్వతమని ఇది గ్రహింపగలిగి నిరీక్షణ కలిగి విశ్వాసమందు నిలిచి ఉండిన యెడల ఇది మీకు కలుగును. మనం చేయాల్సిన పని ఏమిటంటే, ఆయన విడుదల చేశాడు, ఆయన మనకు పరిశుద్ధత నీతిని అన్ని ఇచ్చాడు. మనం చేయాల్సిన పని ఏమిటో దేవుడు చెప్తున్నాడు, వినండి ప్రియులారా. ఏమన్నాడు? స్థిరముగా ఉండి, పునాది మీద కట్టబడి స్థిరముగా ఉండి మనము ఆయనలో నిలిచి ఉండిన యెడల ఇది కలుగును. దేవునికి స్తోత్రం. ఆయన యందు విశ్వాసం ఉంచిన మనకు ఇంత గొప్ప రక్షణను దేవుడు మనకు అనుగ్రహించాడు. కాబట్టి ఒకటి జ్ఞాపకం ఉంచుకుందాం, ఆయన చీకటి సంబంధమైన అధికారము నుండి, అంధకార సంబంధమైన అధికారం నుండి దేవుడు మనకు విడుదలనిచ్చాడు. తర్వాత ఆయన మనల్ని నీతిమంతులుగా మార్చాడు. ఆయన సర్వశక్తి కలిగిన అదృశ్య దేవుని స్వరూపి. అయితే మనము ఆయన యందు విశ్వాసం ఉంచి ఆయనలో స్థిరపడాలని, ఆయన పునాది మీద కట్టబడిన వారుగా ఉండాలని దేవుని వాక్యం హెచ్చరిస్తుంది. కనుక ఇంత గొప్ప రక్షణనిచ్చి మనల్ని స్థిరపరిచిన, వాక్యమందు స్థిరపరిచిన దేవుణ్ణి, రక్షించిన దేవుని, అదృశ్య దేవుని స్వరూపి అయిన యేసు ప్రభువుని మనము స్తుతించి ఘనపరిచి ఆరాధించి మహిమపరచుదాం. అటు కృపా సహాయం.